ఎవడైతే భూమి మీద ఆయన కొరకు, ఆయన కృప కొరకు కనిపెడతారో వాళ్ళని బలపరచడానికి ఆయన కళ్ళు అంట ప్రతి వాళ్ళని వెతుక్కుంటూ చూస్తాయంట. చప్పట కొడదాం గట్టిగా. ఈ రోజున మీకు తెలుసా, ఆయన కన్నులు మిమ్మల్ని చూస్తున్నాయి, ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మిమ్మలను బలపరచడానికి ఆయన చాపిన చెయ్యి ఈ రోజున మీ తల మీద పెట్టి ఉంచాడు. ఇప్పుడు ఆల్రెడీ మీరు అదృష్టవంతులు, మీరు ఆశీర్వాదపు పుత్రికలు. ఓ పేదరికంలో ఉన్నవాడా, నీవు కూడా దేవుని బిడ్డవే అయ్యుండొచ్చు. కొంతమంది అన్యులలో నుండి వచ్చి ఉండొచ్చు. నా ప్రభు చెప్తున్నాడు, నీవు పడి ఉన్న స్థితిలో పడి ఉంటే నీ వాళ్ళందరూ నిన్ను అసహించుకుంటూ, ఎరా పద్దాక మేము డబ్బులు ఇవ్వాలా నీకు, బ్రతకడం నేర్చుకోరా వెధవా అని త్రాగుబోతుడు తిట్టే. ఎరా భార్య పిల్లల్ని పోషించుకుంటూ సరిగ్గా తెలియదా నీకు అని తిరుగుబోతోడు తిట్టే. పనికి మాలిన ప్రతి వాడు నిన్ను అవమానపరచటమే. ఎందుకని నీకు డబ్బులు లేవు, ఎందుకని నీ ఒంట్లో ఆరోగ్యం లేదు, ఎందుకని నీకు సంపాదన లేదు, ఎందుకని నీకు సరైన స్థితి లేదని. నీకు మాట చెప్తాను వింటావా? నీకు ఐశ్వర్యమును ఇవ్వడానికి, నీ శరీరమునకు ఆరోగ్యం ఇవ్వడానికి, నీ కడుపున సంతానాన్ని కలిగించడానికి, జాగ్రత్తగా విను, నీ జీవితంలో అద్భుతమైన రాబడిని ఇవ్వడానికే, నిన్ను ఆశీర్వదించడానికి నా దేవుడు ఈరోజు ఇక్కడికి నడిపించాడు. నీవు దీవించబడబోతూ ఉన్నావు, నీవు ఆశీర్వదించబడబోతూ ఉన్నావు, నీవు వర్ధిల్లబోతూ ఉన్నావు. ఈరోజు దేవుడు నీ దారిద్ర్యమును, నీ గొడ్డుతనమును, నీ రోగమును నీ నుండి తీసివేయబోతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు, అద్భుతాన్ని చేస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో అక్టోబర్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
విజయవాడలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
కొండూరు నుంచి రావడం జరిగింది. ఒంగోలు జిల్లా వాస్తవ్యులే వెంకట సుబ్బయ్య గారు. బీపీ ఉంది, షుగర్ ఉంది. సంవత్సరంన్నర కాలంగా వీరు వాటి చేత బాధపడుతూ ఉన్నారు. తీవ్రమైనటువంటి కాళ్ళల్లో మంటలు, చురుకులు ఉంటాయన్నమాట, తిమ్మిర్లు ఉంటాయి. అలాంటి పరిస్థితుల మధ్య మందులు వాడుతున్న తగ్గని ఆ పరిస్థితిని సంవత్సరంన్నర కాలం ఆ బాధపడుతూ ఈ యొక్క ఒంగోలులో దైవజనులు Kreesthu Rayabari గారు వచ్చి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ అనే ఆ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా కూడిక ఈ స్థలమందు జరుగుతుందన్న విషయం వీరు తెలుసుకొని ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన ఆ మొదటి నెలలోనే ఇక వీరు మందులు వాడడం మానేసి దైవజనులు Kreesthu Rayabari గారు ప్రార్థించి ఇచ్చిన ప్రార్థనా తైలము, ద్రాక్షరసము ఈ స్థలం నుంచి తీసుకుని వెళ్ళి ప్రతిరోజు కూడా విశ్వాసంతో వాడుతూ వస్తూ ఉన్నారు. వాడటం మొదలుపెట్టిన తర్వాత వీరికి బీపీ, షుగర్ కంట్రోల్ అయిపోయింది. కాళ్ళ తిమ్ముర్లు, మంటలు, చురుకులు అవన్నీ కూడా దేవుడు తీసివేసి ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా క్షేమంగా నేను ఉండడానికి దేవుడు సహాయం చేశాడని చెప్పేసి వెంకట సుబ్బయ్య గారు సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రం.
మహిమ తైలాభిషేక పండుగ, మహిమ తైలాభిషేక పండుగ కర్నూలు పట్టణానికి దగ్గరలో ఉన్న ఉల్లిందకొండలో అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి ఈ మహిమ తైలాభిషేక పండుగ జరుగుతున్నది.
స్థలం మహిమశాల, ఉల్లిందకొండ, రైల్వే స్టేషన్ ఎదురుగా, కొంగనపాడు రోడ్, కర్నూలు జిల్లా. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో యెరూషలేము నుండి తీసుకుని రాబడిన ప్రశస్తమైన తైలములతో దైవజనులు Kreesthu Rayabari గారు మరియు దైవజనులు పాల్ బోయాజు గారు మిమ్మును అభిషేకించెదరు. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అనేక మంది అప్పులు, జబ్బుల నుండి విడుదల పొందుకుని బహుగా దీవించబడి తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. కావున చూస్తున్న మీరు ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అభిషేకించబడి దేవుని ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన అనంతరం వచ్చిన వారందరి కోసం గొర్రె పొట్టేళ్ల మాంసంతో గొప్ప ఆశీర్వాదపు భోజనం కలదు. ఏ భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. రండి, దైవ దీవెనలు పొందండి.